మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
జై కాశ్మీర్, జై జై కాశ్మీర్.
ఉగ్రదాడికి నిరసనగా ఆత్మకూరులో బీజేపీ ఆధ్వర్యంలో క్యాండిల్స్ తో నిరసన ర్యాలీ. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడికి నిరసిస్తూ ఆత్మకూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్స్ తో మానవహారం ఏర్పాటు చేసి నిరసన చేపట్టారు. ఈ నిరసనకు కూటమి నేతలు హాజరయ్యారు. ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద ఈ నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. మృతులకు సంతాపం తెలుపుతూ క్యాండిల్స్ ప్రదర్శన చేశారు. దేశంలో ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండి ఇటువంటి దాడులను ఎదుర్కోవాలని క్యాండిల్స్ చేతపట్టి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రదాడిని ఖండిస్తూ నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం ఎదుట మానవహారంగా ఏర్పడి నినాదాలు చేసి నిరసన నిర్వహించారు. బీజేపీ ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో పట్టణ బీజేపీ పార్టీ నేతలతో పాటు తెలుగుదేశం, జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు హాజరయ్యారు. నిరసన అనంతరం మారణ కాండ నిరసిస్తూ బీజేపీ పార్టీ జిల్లా నేత కుడుముల సుధాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి పలువురు ప్రసంగించారు.
మాతరం, మాతరం, మాతరం. बोलो भारत माता की, बोलो भारत माता की।
भारत माता की जय! बोलो भारत माता की।
ఖబర్దార్, ఖబర్దార్.
నిన్న జరిగినటువంటి భారతీయుల పైన తీవ్రవాదులు, ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో మన భారతీయులు చనిపోవడం జరిగింది. మేము నిన్న జరిగినటువంటి చనిపోయిన కుటుంబాలకు వాళ్ళందరికీ కూడా దిగ్భ్రాంతి ఖండిస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
భారత్ మాతాకి జై. 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఆ దుర్ఘటన భారతదేశాన్నే కాక ప్రపంచాన్నే కలిచివేసింది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పనిగట్టుకొని ఎక్కడ జాతీయవాదులు మతం పేరిట విడదీసి వారిని దారుణంగా కాల్చి చంపడం భారతదేశం యొక్క జాతీయవాదులను, దేశభక్తులను కలవరపరుస్తుంది. ఈరోజు చనిపోయిన 28 మంది వారి మీద జరిగిన దాడినే గాక ఇది భారతదేశం మీద జరిగిన దాడిగా దేశభక్తులందరూ భావిస్తున్నారు.
ఇది మనం ఛాలెంజ్గా తీసుకుని ఈ దేశంలో <clears throat> Pakistan, China ఆ దేశాలు ఏ విధంగా కుట్ర పన్నుతున్నాయి, మన దేశాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయో ఇది ఒక పెద్ద ఉదాహరణ. కాబట్టి దేశభక్తులందరూ <clears throat> ఏకం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. జాతి, మత, వర్గం, రాష్ట్రాలు, భాషలకు అతీతంగా ఈరోజు దేశమంతా ఒక్కటై మన దేశాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి <clears throat> మనందరం ఒక్కటై ఈ మారణ హోమాన్ని ఖండించి దేశభక్తులంతా ఒక్కటై దేశాన్ని మనందరం కాపాడుకుందాం. భారత్ మాతాకి జై.
కాశ్మీర్ ఏదైతే ఉందో అందాల కాశ్మీర్లో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు వెళ్ళి ఈరోజు పర్యాటకంగా పోవడం కోసము ఈ కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సహకారంతో, ప్రజలందరి యొక్క కోరికతో 370 ఆర్టికల్ రద్దు చేసి ఈరోజు ప్రశాంతమైన వాతావరణం ఉన్నటువంటి కాశ్మీర్లో ఈరోజు ఉగ్రవాదులు కావాలని పన్నం కట్టి ఈరోజు అనేక మంది భారతీయులపైన ఈరోజు ఉగ్ర దాడి ఏదైతే ఉందో యావత్ దేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఏకతాటిగా మేము ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వానికి మేమందరం కూడా దేశంలో ఉన్నటువంటి ఈరోజు జాతీయవాదందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దెబ్బకు దెబ్బ, దాడికి దాడి, ప్రతి దాడి చేయాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నిన్న జరిగిన హత్యలు కావచ్చు, కాల్పులు కావచ్చు, ఎంత మారణ హోమం చూస్తుంటేనే భయానక పరిస్థితుల్లో ఉంది. కానీ ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా మన అందరి దానికి సహాయ సహకారాలు కావాలని ఆకాంక్షిస్తూ మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. జై భారత్, జై.